గూగుల్ మ్యాప్లో కూడా జూమ్ చేస్తే తప్ప కనిపించని చిన్న చిన్న దీవులు, అవి ఎనభై దీవులు. ఆ దీవులని ఆ రోజుల్లో పిలిచేవారు న్యూ హెబ్రిడీస్ దీవులని. నేడు వాన్వాటు అని పిలుస్తూ ఉన్నారు. ఈ చిన్న చిన్న దీవులలో కొన్ని రకాల జాతుల మనుషులు నివాసం చేసేవారు. వారు ఎలా ఉంటారంటే, వారు నాగరికతకు దూరంగాను ప్రపంచానికి దూరంగాను వారి లోకంలో వారు జీవిస్తూ ఉండేవారు. వారి యొక్క ఆహార అలవాట్లు ఎలాగుండే పక్షులను, జంతువులను, అలాగే చేపలను భుజిస్తూ ఉండేవారు. అది సాధారణమే. కానీ వీరిలో ఉన్నటువంటి ప్రత్యేకత, వీరిలో ఉన్నటువంటి భయంకరమైన విషయం ఏమిటంటే, వారు తమ యొక్క తోటి మనుషుల్ని కూడా ఆహారంగా భుజిస్తుండేవారు. ఎలా ఉంటుందంటే అక్కడ పరిస్థితి, ఒక జాతి వారు మరొక జాతితో ఫైట్ చేసి ఆ ఫైట్లో వారు ఓడిపోయి మరణిస్తే, మరి ఆ యొక్క మరణించిన వారి యొక్క దేహమును వారు ఆహారంగా భుజిస్తుండేవారు. అంటే బలంగా ఉన్నవారు గెలిచేవారు, బలహీనంగా ఉన్నవారు ఓడిపోయేవారు. అలా ఓడిపోయి మరణించిన వారిని వీరు ఆహారంగా భుజించి వాళ్ళు అలా జీవిస్తూ ఉండేవారు. అందుకే వారిని అంటారు నరమాంస భక్షకులు. అంత భయంకరమైనటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. వారికి తెలీదు ఎలా ప్రేమించాలో, వారికి తెలీదు ఎలా ఎదుటి వ్యక్తి కూడా మనిషే, తన వంటి మనిషే అన్నటువంటి నింగిత జ్ఞానం కూడా లేకుండా అతి భయంకరంగా మరి క్రూర జంతువుల వలె వారు జీవిస్తూ ఉండేవారు. వారు మారాలని, వారిని సరైన మార్గంలో పెట్టాలని, వారి పాపాలు క్షమించాలని, వారిని పరలోక రాజ్యానికి వారసులుగా చేసుకోవాలని యేసుక్రీస్తు ప్రభువారు తన సేవకుణ్ణి ఆ యొక్క భయంకరమైనటువంటి దీవులోకి యేసయ్య పంపించాడు. ఆ యొక్క సేవకుడి పేరు John Gibson Paton. ఇతడు స్కాట్లాండ్లో ఒక క్రైస్తవ కుటుంబంలో పద్దెనిమిది వందల ఇరవై నాలుగో సంవత్సరం మే ఇరవై నాలుగున జన్మించాడు. ఇతని తండ్రి ఒక చిన్న వ్యాపారస్తుడిగా ఉండేవాడు. గిబ్సన్ చిన్న వయసులోనే యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడిగా అంగీకరించి పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ ప్రార్థనలో ఎక్కువగా సమయం గడుపుతూ ఉండేవాడు. ఇక్కడ గొప్ప విషయం ఏమిటంటే, గిబ్సన్ యేసుక్రీస్తుని నమ్ముకోవడానికి గల ప్రధానమైన కారణం వారి యొక్క నాన్నగారు జీవించిన పవిత్ర జీవితమే. వారి నాన్నగారు జీవించిన పవిత్రమైన జీవితాన్ని చూచి ఈ యొక్క గిబ్సన్ యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడిగా అంగీకరించాడు. అతడు చిన్న ప్రాయంలోనే పన్నెండు సంవత్సరాల వయస్సులోనే గ్రీకు మరియు లాటిన్ భాషలను నేర్చుకుంటూ తన తండ్రికి వ్యాపారంలో సహాయం చేస్తూ ఉండేవాడు. తర్వాత దేవుని సేవ చేయాలనే ఆశతో థియాలజీ కూడా చదువుకున్నాడు. అతి చిన్న వయసులోనే యేసుక్రీస్తుని నమ్ముకొని తన ప్రేమను పొందుకుంటున్నటువంటి గిబ్సన్ అదే ప్రేమను అందరికీ పంచాలని ఎంతో ఇష్టపడేవాడు. అతను పేదవారికి యేసు ప్రేమను పంచేవాడు, త్రాగుబోతుల్ని మార్చేవాడు, వ్యభిచారుల్ని సరిచేసేవాడు, నాస్తికులకి యేసయ్యను ప్రకటించేవాడు. అలాగే వారి మధ్యకు మిషనరీగా వెళ్ళి సేవ చేయాలని ఆశతో దానికోసం ప్రార్థన చేసేవాడు. ఒక దినాన యేసయ్య పిలుపు విని ఆ నరమాంస భక్షకులు జీవించే న్యూ హెబ్రిడీస్ దీవులలో మిషనరీగా వెళ్ళుటకు సిద్ధపడ్డాడు. అప్పుడు చుట్టూ ఉన్నవారు అంటూ ఉన్నారు, ఏమనంటే, నీవు వారి మధ్యకు వెళితే వారు నిన్ను చంపుకొని తినేస్తారు అని భయపెట్టేవారు, వెళ్ళొద్దు అనేవారు. అయినప్పటికీ క్రీస్తు ప్రేమతో, క్రీస్తు ఇచ్చినటువంటి పిలుపుతో ధైర్యంగా వాళ్ళతో ఏం చెప్పేవాడంటే, ఎలాగో నేను చనిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టినప్పుడు నా శరీరాన్ని పురుగులు తినక తప్పదు, కాబట్టి క్రీస్తు కొరకు జీవించినప్పుడు నన్ను నరమాంస భక్షకులు తినినా చింత ఏమి, నేను బ్రతికి ఉన్నా చనిపోయినా క్రీస్తు కొరకే అని వారికి సమాధానం ఇచ్చేవాడు. అప్పుడు గిబ్సన్ తన ముప్పై మూడవ ఏట అనగా పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరములో తన భార్యతో పాటు తానా అనే ద్వీపంలో సేవకు బయలుదేరాడు. ఆ దీవిలో అనేక తెగల ప్రజలు జీవిస్తూ ఉండేవారు. వారి మధ్యన నివాసం చేస్తూ దేవుడి సేవ చేయాలని వెళ్ళాడు. అక్కడ ప్రజలు భయంకరమైన మూఢాచారాలు పాటించేవారు. మంత్రములను తంత్రములను నమ్ముతూ బలులు అర్పిస్తూ ఉండేవారు. అక్కడ వాతావరణం బహు కలుషితమైనందున తన భార్య, చిన్న బిడ్డ అనారోగ్యం పాలయ్యారు. అలా అనారోగ్యం రోజు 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 ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయి ఒక దినాన తన భార్య, బిడ్డ ఇద్దరు మరణించారు. గిబ్సన్ తానే స్వయంగా తన చేతులతో తన భార్య బిడ్డను పాతి పెట్టవలసి వచ్చెను. అప్పుడు అక్కడున్న ప్రజలు ఎవరు కూడా ముందుకు రాలేదు సహాయం చేయడానికి. అలా ఆ జనుల మధ్య బహు సహనముతో క్రీస్తు ప్రేమను చూపిస్తూ వారి భాష రాకపోయినప్పటికీ సైగల ద్వారా యేసుక్రీస్తు ప్రభుని గూర్చి చెప్పడం ప్రయత్నించాడు. తర్వాత వారి భాష నేర్చుకోవడం ఆరంభించాడు. అక్కడ ప్రజలు అనేక సార్లు అతన్ని చంపడానికి వచ్చిన ఆ నరమాంస భక్షకుల బారి నుండి యేసయ్య తప్పించాడు. ఆ తర్వాత దగ్గరగా ఉన్నటువంటి అనీవా ద్వీపమును కూడా వెళ్ళి వారి భాష నేర్చుకొని వారి మధ్య బహు సహనముతో పరిచర్య కొనసాగించాడు. అనీవా ప్రజలు బహు అనాగరికులు, సరైన దుస్తులు ఉండేవి కావు. వారు పాముని ఆరాధించేవారు, వారు చిన్న బిడ్డల్ని బలి ఇచ్చేవారు. అక్కడ ప్రజలకు వారు ఏం చేస్తున్నారో వారికి తెలియని పరిస్థితులు వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అంతేకాదండి, వారికి నీరు ఎలా దొరుకుతుందో కూడా తెలీదు. ఆకాశం నుంచి పడుతుంది మాత్రమే తెలుసు, కానీ భూమిలో దొరుకుతుందనే విషయం కూడా వారికి తెలియదు. ఎందుకంటే వారికి తెలియదు, నాగరికత లేదు, టెక్నాలజీ లేదు, బయట ప్రపంచానికి సంబంధం లేదు. వారి లోకంలో వారు జీవిస్తున్నారు కాబట్టి అవేవి కూడా వీరికి తెలియదు. ఒకానొక సందర్భంలో నీటి కొరత వలన వాళ్ళు భయంకరమైనటువంటి పరిస్థితిలో అల్లాడిపోతుంటే నీరు లేక గిబ్సన్ ఒక బావిని త్రవ్వటం ప్రారంభించాడు. ఆయన చేస్తున్నది ఎవరికి అర్థం కానందున భయపడి వారెవ్వరు బావి దగ్గరకు రాలేదు. అలా ఆయన ఒక్కడే ఆ బావిని త్రవ్వి ఆ బావి నుండి వచ్చిన నీటిని వారికి అందించాడు. అది చూసిన ప్రజలు ఆశ్చర్యపడి, గిబ్సన్ దేవుడే నిజమైన దేవుడు, గిబ్సన్ దేవుడే నిజమైన దేవుడు అని అనుచు క్రీస్తుని తమ సొంత రక్షకుడిగా అంగీకరించిరి. అలా గిబ్సన్ పట్టుదలతో చేసిన సేవ పరిచర్య మరియు కన్నీటి ప్రార్థన వలన ఆ ప్రజల్లో మార్పు మొదలైంది. అనేవ ద్వీపమునందు నమాకై అను నాయకుడు మొట్టమొదటగా ప్రభువుని అంగీకరించాడు. తద్వారా అనేకులు మారారు. అలా న్యూ హైబ్రిడిస్ దీవులలోని ఏడు మైళ్ళ పొడవు, రెండు మైళ్ళ వెడల్పున్నటువంటి ఈ ద్వీపవాసులంతా ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించారు. అలా ఆయన అద్భుతమైన పరిచర్య ఆ దీవులలో ఉన్న ప్రజలందరినీ మారుస్తూ అద్భుతంగా మరి దేవుడి పరిచర్య ఈ గిబ్సన్ చేసి ఉన్నాడు. అలాగే పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో అనీవ భాషలో నూతన నిబంధనను తర్జుమా కూడా చేశాడు. ఎనభై సంవత్సరాల వయసులో ఒకసారి విశ్రాంతి తీసుకోమని వైద్యులు ఎంత చెప్పినా లెక్క చేయకుండా ఉత్తరాలు రాయడంలోనూ, కాలినడకన గృహ దర్శనాలు చేయటంలోనూ, ప్రార్థించటంలోనూ, అర్ధరాత్రి వరకు లేఖలు రాయిచు బైబిల్ తర్జుమా చేయటంలోనూ గడిపేవాడు. ప్రతిరోజు ఏదో ఒక పనిని దేవుని కొరకు చెయ్యనిదే కొంచెం విశ్రాంతి తీసుకోవటానికి కూడా గిబ్సన్ ఇష్టపడేవాడు కాదు. అలాగే అనేవాడు, నా చివరి శ్వాస వరకు సేవలోనే కొనసాగుతాను, ప్రపంచంలోనే పలు ప్రాంతాలు సంచరించి ప్రభువు అప్పగించిన గొప్ప సేవ నేను చేస్తాను అని అంటూ ప్రపంచంలోనే పలు ప్రాంతాలు ఆయన సంచరించి యేసుక్రీస్తు గురించి ఆయన బోధించేవాడు. ఆయన అప్పగించిన గొప్ప సేవ అద్భుతంగా ఆయన చేసేవాడు. అలా తన జీవితం అంతా కూడా ప్రభు కోసమే పనిచేశాడు, ప్రభు సేవలోనే జీవించాడు. జనవరి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఏడు అనగా ఎనభై మూడవ ఏట ప్రభునందు గిబ్సన్ నిద్రించాడు. యేసు పిలుపు పొందుకున్న గిబ్సన్ చూసారా నా మిత్రులారా, భయంకరమైనటువంటి మనుషుల మధ్య పరిచర్య చేశాడు. ఈరోజు మనం కంఫర్ట్ జోన్ చూసుకొని పరిచర్య చేస్తున్నాం. అలా ఉండకూడదండి.
ఎక్కడ నీడుందో, ఎక్కడ అవసరత ఉందో, ఎక్కడ దేవుడు పిలుస్తున్నాడో, ఎక్కడ పరిచర్య చేయమంటున్నాడో, ఎవరి మధ్య పరిచర్య చేయమంటున్నాడో మనం గ్రహించి మనం యేసు ప్రేమను చెయ్యాలి. మాటల ద్వారా కాదండి, మన క్రియల ద్వారా చేయాలి. ఆ తర్వాతే మాటలు రావాలి. అంతేగాని అందరూ మాటల వరకే ఉంటారు కానీ క్రియలు చేయడానికి ఇష్టపడరు. ఓ మిత్రుడా, ఓ మిత్రుడారా, గుర్తు చేసుకో. మనం కూడా ప్రభు కోసం గిబ్సన్ లాగా పనిచేద్దాం. యేసయ్య నామాన్ని మహింపరచుకుందాం. ధన్యవాదాలు. ప్రభు చిత్తమైతే మరొక్క యేసయ్య సేవకుడి యొక్క జీవిత చరిత్రతో ముందుకొస్తాను.